హాయ్ అండి, welcome back to our channel Taste of Konaseema. నేను మీ పద్మావతి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఒక మంచి వీడియో అండి మీకు. చూసారు, పోట్లీ బటన్స్ మనం మోడల్ బ్లౌజులు కుట్టినప్పుడు ఈ పోట్లీ బటన్స్తో మనం బ్లౌజులు అనేవి స్టిచ్ చేస్తాము. మోడల్ బ్లౌజ్లో ఇదొక బ్లౌజు. ఈ పోట్లీస్ చాలా రకాలుగా మనం తయారు చేయొచ్చు. ఈజీ వేలే మీకు చూపిస్తాను కదండి. ఈ పోట్లీ బటన్స్ చాలా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది నేను మీకు వీడియో చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను. పోట్లీ బటన్స్ ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చు. అది నేను ఒక షార్ట్ పెట్టాను, మన ఛానల్లోనే ఉంది. పోట్లీ బటన్స్ మేకింగ్ అని మన ఛానల్లో ఉంది, అది చూడొచ్చండి. అది కూడా చాలా ఈజీ. దానికంటే ఈజీ వే చాలా నీట్గా వస్తాయండి. అసలు అంత రౌండ్గా మనం ఒక మిషన్తో కుట్టినట్టుగా వస్తాయన్నమాట. అది ఏంటి అనేది మీకు ఈరోజు చూపిస్తాను, చూడండి. ఇవన్నీ కూడా నేను ఆ విధంగా తయారు చేసినవి. టిష్యూ క్లాత్ది నేనైతే ఇది టిష్యూ క్లాత్తో చేస్తున్నాను. ఇది మన మ్యాచింగ్ కలర్స్తో కూడా హాఫ్ పట్టు దొరుకుతుంది కదా, హాఫ్ పట్టు కానీ శారీలో వచ్చిన క్లాత్లో కానీ మనం తీసుకుని ఈ పొట్టి బటన్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. రెండు వైపులా కూడా 2 ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. ఇలా చూసారా, ఇది 2 ఇంచెస్, అలాగే ఇటు కూడా 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి. దీనికి సంబంధించింది మనకి ఏం అవసరం లేదండి. ఒక కాటన్ తీసుకోవాలి. ఈ కాటన్ బదులు మనం రద్దు ఉంటుంది కదా, కాటన్ మొక్కలు మనం టైలరింగ్ చేసిన పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా చిన్న చిన్న పీసెస్లా తయారు చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఎగుడు దిగుడు వస్తుంది. అలా కాకుండా ఈ కాటను అలాగే మనకి శారీస్లో వస్తుంది కదా స్పాంజ్, శారీస్లో వచ్చిన ఈ స్పాంజ్ మనం యూస్ చేస్తే చాలా రౌండ్గా వస్తాయన్నమాట. అది అసలు ఈ బటన్ అయితే మనం మిషన్ ఏదైనా మిషన్తో తయారు చేసారా అన్నట్టుగా ఉంటుందండి, అంత రౌండ్గా ఉంటాయి ఇవి. ఇలా చూసారు కదా, అన్నీ ఒకే షేప్లో రావటానికి మనం ఈ విధంగా చేస్తే మనకు అన్నీ ఒకే షేప్లో నీట్గా రౌండ్గా వస్తాయి. ఈ కాటను అలాగే శారీస్లో వచ్చే ఈ స్పాంజ్ మ్యాచింగ్ థ్రెడ్ అనమాట. ఇలా థ్రెడ్ తీసుకోవాలి, మ్యాచింగ్ థ్రెడ్. అలాగే బాబిన్ కొంచెం అలా రౌండ్గా ఉండే ఒక బాబిన్ తీసుకోవాలి. ఇవన్నీ ఒకే షేప్లో చక్కగా నీట్గా వస్తుందండి. ఇది ఇలా కాటన్ ఒకటి మనకి ఎంత సైజు కావాలనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, పెద్దదైతే పెద్దది చేసుకోవచ్చు. నాకు మీడియం సైజు, ఈ సైజు చేస్తున్నాను ఇప్పుడు. ఈ సైజు ఇలా రౌండ్గా చేసుకొని ఈ స్పాంజ్ ఇది ఎంత ఉందో అంత స్పాంజ్ తీసుకోవాలి. ఇలా ఇలా రౌండ్గా చుట్టేసి ఇలా లాగేస్తే వచ్చేస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది ఇది. ఇలా ఇలా దీని మధ్యలో ఇలా పెట్టేసి చూసారు కదా, ఇట్లా కరెక్ట్గా మధ్యలో పెట్టేసి ఇలా మనం స్పాంజ్ ఏదైతే చుట్టామో అది పైకి వచ్చేలాగా, మనకు ఓపెన్ పైకి కనిపించేలాగా ఇలా ఇలా పెట్టుకున్నాం కదా. ఇలా ఇది ఒక రౌండ్గా ఇలా చుట్టేసుకొని చూడండి, ఇది ఈ బాబిన్లోకి ఇలా ఎక్కించేసుకోవాలి. ఇలా ఎక్కించేసుకొని ఇలా లాగితే మనకి కరెక్ట్గా ఇక్కడ ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ని ఇలా కవర్ చేసుకోవాలి, లాక్కోవాలి చుట్టూ నీట్గా. ఇలా కొంచెం మనం ఇలా సెట్ చేసుకొని మనకి ఎంత షేప్ కావాలంత చూసారు కదా ఎంత రౌండ్గా వచ్చిందో. ఈ విధంగా వచ్చినప్పుడు థ్రెడ్ దీనికే మనం ఈ బాబిన్కే మనం సేమ్ థ్రెడ్ తోడుకుని ఉంచుకోవాలన్నమాట. ఓకే, ఇలా చూసారు కదా. ఇప్పుడు ఇదే థ్రెడ్తో మనం చూసారు కదా ఇలా ఇలా చుట్టేసుకోవాలి టైట్గా. ఇలా చుట్టేసుకుని పైకి ఇలా తీసేసుకోవాలి. తీసేసుకుని ఇలా ముడేసేసుకోవాలి ఇలాగా. ఇది ఏంటంటే మనకి అన్నీ ఒకటే, ఇది ఎలా ఉందో అలాగే అన్నీ ఒకే షేప్లో, ఇది ఎలా ఉందో అలాగా అన్ని రౌండ్గా ఒకే షేప్లో వస్తాయన్నమాట. ఇది ఉపయోగించడం వల్ల ఇలా మనం పూల మాల కడతాం కదా, ఆ విధంగా ఒక 2-3 ముళ్ళు వేసేసుకుని ఇక్కడ కటింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా అంత రౌండ్గా చక్కగా చూసారు కదా. ఇలా ఈ విధంగా మనకి పోట్లీస్ కావాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. నేను ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను మీకు. ఇది చిన్న టిప్పేనండి, కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లోనే మీరు మీ బ్లౌజ్ మీరు కుట్టుకునే వాళ్ళైతే మీకు పోట్లీస్ ఎలా తయారు చేసుకోవాలనేది ఐడియా కోసం నేను చెప్తున్నాను. అలా ఇలా రౌండ్ తీసుకున్నాం కదా, ఇలా ఇలా అనగానే తెగిపోద్ది. కొత్తగా ఈ పోట్లీ బ్లౌజ్ కుట్టాలనుకున్నప్పుడు మీరు ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా ఈజీ అండి ఈ పోట్లీస్ తయారు చేయటం. మనకి ఏ షేప్ కావాలి, ఎంత రౌండ్ కావాలి అనేది కూడా మనం ఇలా రౌండ్ చుట్టేయటం, ఒక మాల కట్టినట్టు 2-3 ముళ్ళు వేసేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది.
చూసారు కదా, ఈ విధంగా. అలాగే ఈ పోట్లీ బటన్స్ మనకు బ్లౌజ్కి కానీ హ్యాండ్స్కి కానీ ఎలా స్టిచ్ చేయాలి అనేది కూడా చిన్న క్లిప్ మీకు చూపిస్తాను, చూసేయండి. చూసారు కదండి హ్యాండ్స్, అలాగే ఈ బ్లౌజ్కి బ్యాక్ అనమాట. ఇది పోట్లీ బటన్స్ అండి, బ్యాక్ ఇదనమాట. ఇది నేను మీకు ఈ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. చూసారు కదండి, ఈ ఎంత గ్యాప్లో ఇదంత గ్యాప్లో చూసారు కదండి, ఇలా అలా స్టిచ్ చేసుకుని తర్వాత ఇది మనం లైనింగ్ చూసారు కదండి, ఈ విధంగా ఈ ఎక్స్ట్రాస్ అన్నీ వెనక్కి తిప్పి ఈ ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత మనం లైనింగ్ పెట్టి తిప్పేసుకుంటాం అనమాట. ఇలా లైనింగ్ పెట్టి ఇలా స్టిచ్ చేసేస్తాము. ఇలా స్టిచ్ చేసేసి ఈ లైనింగ్ ఇలా తిప్పేస్తామన్నమాట. తిప్పేసేసరికి ఇలా వస్తాయి పైకి, ఈ విధంగా ఇలా వస్తాయి. చూసారా ఎంత అందంగా నీట్గా చక్కగా ఒకే షేప్లో ఎంత బాగా వస్తుందండి. మరి కొత్తగా ఈ పోట్లీ బటన్స్తో బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చాలా చాలా నీట్గా వస్తుంది బ్లౌజ్. ఓకేనండి, ఈ విధంగా.
ఓకేనండి, చూసారు కదండి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. ఓకేనండి, thank you so much.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.